TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి ఈ వార ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ సింహరాశి వారికి రాహు మీనరాశిలో ఉండడం, తర్వాత మరి శని వక్రించి కుంభరాశిలో ఉండడం, గురుడు వృషభ రాశిలో ఉండడము, ఆ తర్వాత కుజుడు మిథునంలో ఉండడం, కర్కాటకంలో మరి బుధుడు ఉండడము, ఆ తర్వాత ఈ యొక్క రవి శుక్ర శనివారం నాడు ఈ యొక్క చేయడం అనేటటువంటి జరుగుతుంది. ఈ యొక్క రవి కన్యా తులారాశుల్లోకి వెళ్ళడం, అలాగే ఈ యొక్క శుక్రుడు కన్యా తులారాశి సంచారము, రవి సింహ కన్యా రాశి సంచారము, కేతు వచ్చేసరికి ఈ యొక్క కన్యా రాశిలో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి దీనివల్ల భార్యాభర్తల మధ్య స్వల్పమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. జీవిత భాగస్వామితోనే కాకుండా వ్యాపార భాగస్వాములతో కూడా మీరు కొంచెం స్పర్ధలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సినటువంటి సమయం ఇది. మరి ఈ ఎంతసేపు కూడా ఈ యొక్క సింహరాశి వారికి ఫారిన్కి సంబంధించినటువంటి లాభాలు అనేకంగా మనకి వస్తాయన్నమాట. ఆలోచన సరళి కూడా మారుతుంది. ఎంతవరకు నేను ఇండియాలో చదువుకొని ఇండియాలో ఉద్యోగం చేయాలి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఫారిన్ వెళ్ళాలి అనేటటువంటిది ఆలోచన సడన్గా రావడం జరుగుతుంది. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఈ యొక్క సింహరాశి వారికి బ్రహ్మాండంగా ఉంది అని చెప్పాలి. డబ్బులు బాగా సంపాదిస్తారు. గతం వారంతో మనం పోల్చుకుంటే పెద్దగా కష్టాలు ఏమీ లేవు అని మనం చెప్పాలి. అలాగే చేతబళ్ళు, భూతమంత్రాల మీద ఆసక్తి చూపించడం అనేటటువంటిది సింహరాశి వారు ఈ వారంలో చేస్తారు. మరి పుస్తకం తీసి చదవండిరా అని చెప్పకుండా ఇటువంటి దోషాలకు పూజ కాళహస్తిలో చేయించామండి, లేకపోతే మరొక చోట చేయించామండి అని 2 లక్షలు ఖర్చు అయిందండి అని చెప్పేటటువంటి వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళ సంగతి పక్కన పెట్టేస్తే మీ అందరి యొక్క ఆర్థిక పరిస్థితి అనేటటువంటిది ఇంప్రూవ్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థులు వచ్చేసరికి చదువులో బ్రహ్మాండంగా చదవడం అనేటటువంటివి చేస్తారు. చేపల రొయ్యలు చెరువులు బాగుంటాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే రాహుకి కిలోంపావు మినుముల్ని, ఆ తర్వాత మినప సున్నండ్లను కానీ మినుములను కానీ కిలోంపావు మీరు పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా బ్రహ్మాండంగా మీకు బాగుంటుంది. ఇక దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా చాలా బాగుంటుంది ఈ వారం.